హలో హలో ఫ్రెండ్స్, ఈ మధ్య విద్యాసాగర్ అనేటువంటి ఒక యువకుడు అరుణాచలం వెళ్ళి ఆ పుణ్యక్షేత్రంలో అక్కడ దైవాన్ని దర్శించుకునేటువంటి క్రమంలో అక్కడ గుళ్ళో కొంతమంది దుండగులతో గొడవయ్యి చనిపోవటం జరిగింది, మృతి చెందటం జరిగింది. అంటే వాళ్ళ చేతిలో చనిపోయాడు. చాలా దురదృష్టకరం. వారికి నివాళులు. అసలు దైవ దర్శనానికి వెళ్ళి అక్కడ ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవటం ఏమిటి? ఈ మధ్య ఈ అరుణాచల క్షేత్రానికి తండోపతండాలుగా ఏదో హిస్టీరిక్గా వెళ్తున్నట్టు వెళ్తున్నారు. అసలు దీన్ని అర్థం చేసుకుని వెళ్తున్నారా, లేకపోతే ఎవరైనా వీడియోలు చూసి వాళ్ళు వెళ్తున్నారు కదా అని ఇంకోళ్ళు వెళ్ళటం, ఇంకోళ్ళు వెళ్తున్నారు కదా అని వీళ్ళు వెళ్ళటం, వెళ్ళి మేము అరుణాచలం వెళ్ళాం, గిరి ప్రదక్షిణ చేసాం అని చెప్పుకుంటానికా వెళ్ళేది? వెళ్ళి అక్కడ ఎవరో మరి ఇంటాక్సికేటెడ్గా ఉండేటువంటి, ఎబ్రియేటెడ్గా ఉండేటువంటి కొంతమంది యువకులతో గొడవైందట డబ్బుల కోసం. అక్కడ పాపం నిండు ప్రాణాన్ని తీశారు. విద్యాసాగర్ అని తెలంగాణకి చెందినటువంటి అబ్బాయి ప్రాణం ఎంత విలువైందండి. అక్కడికి వెళ్ళి ప్రాణం పోగొట్టుకోవడం ఏంటి? ఈ మధ్య అరుణాచల క్షేత్రంలో జరుగుతున్నటువంటి విశేషాలు వీడియో ద్వారా మనం చూస్తూనే ఉన్నాం కదా. అసలు తమిళనాడు ప్రభుత్వం అసలు గుళ్ళకు సంబంధించి అసలు ఎందుకునో కానీ సెక్యూరిటీ పట్టించుకోవట్లేదు. బోల్డని జనాలు వచ్చేస్తున్నారు. మన వాళ్ళు ఏంటంటే ఒక ఎవరైనా ప్రవచనకర్తలు ఒక ప్రచారం వదిలితే చాలు తండోపతండాలకు పరిగెట్టుకుని వెళ్ళిపోతుంటారు అంతే. అక్కడికి భక్తిభావం మరి ఎంత ఉంటుందో లోపల తెలియదు, కానీ ఏదో కొత్త ప్రదేశానికి వెళ్ళాలి, వెళ్ళినట్టు చెప్పుకోవాలి అన్నట్టుగా చాలామంది తయారయ్యారు. దాంతో అనమాట మరి ఇట్లాంటివి ఎదురవుతున్నాయి. మరి ఎందుకని తమిళనాడు ప్రభుత్వం గుళ్ళ దగ్గర, మన చిన్న గుడి దగ్గర కూడా చాలా పోలీస్ సెక్యూరిటీ కావచ్చు, దానికి సంబంధించిన దేవస్థానానికి సంబంధించిన ఆ పర్సనల్ కానీ అక్కడ మంచిగా మరి ఆ సెక్యూరిటీ అదంతా చూస్తారు. అక్కడ నిజంగా ఈ విద్యాసాగర్ కాదు, ఇదివరకు కూడా కొన్ని గొడవలు అయినా పెట్టారు. అసలు విపరీతం కొట్టుకుంటున్నారు. ఇది గుడి ప్రమిసెస్లో, అది ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక సార్లు. అయినా సరే మన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. విచిత్రం. అంటే మరి అక్కడ తమిళ ప్రజలకి మన తెలుగు వాళ్ళు అంటే ఎట్లా కనిపిస్తున్నారు అంటే పైసలు దండకుండానికి వీళ్ళు చాలా చక్కగా దొరుకుతారు మనకి, వీళ్ళని ఏదో రకంగా ఇచ్చేద్దామనే ఒక ఇది ఉండబట్టే కదా. తమిళ ప్రజలు చాలా స్మార్ట్ ప్రజలు, డబ్బులు వచ్చే ఏ అవకాశాన్ని కూడా వదులుకోరు వాళ్ళు. దేవుడి ద్వారా కూడా డబ్బులు వస్తున్నాయి, వీళ్ళు వచ్చే ద్వారా భక్తుల ద్వారా కూడా డబ్బులు మనకు వస్తాయంటే ఎన్ని రకాలుగా పీడించాలో, ఎన్ని రకాల కదలాలో అల్లాలో, ఎన్ని రకాలుగా మరి కన్నింగదారులో డబ్బులు చేసుకోవాలో వాళ్ళకి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. ఆ సెంటిమెంట్స్ కూడా ఏమి ఉండవు వాళ్ళకి చాలామందికి.
లేకపోతే అసలు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అసలు ఎన్నిసార్లు అసలు అక్కడ. ముఖ్యంగా ఇంకోటండి, అరుణాచల క్షేత్రం ఒకప్పుడు ఈ అరుణాచలం సంబంధించి ఎవరు వెళ్ళేవాళ్ళు ఎక్కువ? ఫారినర్స్ వెళ్ళేవారు. రమణ మహర్షి అక్కడ దగ్గరలో ఆయన ఫిలాసఫీ ఫేమస్ అయింది కాబట్టి. అది కూడా ఎందుకైందంటే పాల్ బ్రండన్ అని చెప్పి ఒక ఆయన బ్రిటిష్ వాళ్ళ టైంలో కొంతరామ ఆయన ఒక పుస్తకం రాశాడు. దాంతో అనమాట దేశ విదేశాల్లో ఆయన ఫిలాసఫీ ఫేమస్ అయ్యి చాలామంది ఫారినర్స్ వచ్చారు, అక్కడ ఉండటం జరిగింది. అది చాలా ఎన్ని గొడవలు కానీ ఎంత చికాకులు కానీ చాలా ప్రశాంతంగా ఉండేది అప్పుడు. అసలు వస్తున్నట్టుగా పోయినట్టుగా కూడా ఉండేది కాదు, జనాలు అంత ప్రశాంతంగా ఉండేది. చలం లాంటి వాళ్ళు కూడా వెళ్ళారు అప్పట్లోనే, రచయితలు లాంటి వాళ్ళు అక్కడ ఉండిపోయారు. అది చాలా ప్రశాంతంగా ఉండేది. అంటే మరి రమణ మహర్షి ఆయన ఏమన్నాడు, నువ్వు ఎవరో అది ఆలోచించు, నువ్వు నువ్వు అని చెప్పుకుంటున్నావు కదా, దాని గురించే చెప్పాడు ఆయన మెయిన్. అది ఎక్కడుండైనా చెయ్యొచ్చు, ఆయన ఎవరైనా చెయ్యొచ్చు ఆ విచారణ, ఆ తాత్విక విచారణ. లేదు ఒకసారి వెళ్ళాలి, వెళ్ళండి రండి చక్కగా. కానీ ఆ మహానుభావుడి పేరు కూడా చెడగొట్టేట్టుగా నిజంగా అసలుకు ఏదంటే ఒక ఏదో తిరణాలకు వెళ్తున్నట్టుగా ఇంకో వెళ్తున్నట్టుగా బోల్డ్ మంది కలిసి వెళ్ళటం అసలు అదొక ఎంజాయ్మెంట్ లాగా, రిఫ్రెష్మెంట్ లాగా, రిక్రియేషన్ లాగా తయారైంది. ఇది భక్తి యాత్రలు. అక్కడ భక్తి తక్కువైపోయింది, యాత్రలో మిగతా ఎక్కువైపోయింది, అట్లా అయిపోయింది. దాంతో ఇలాంటివి జరుగుతుంటాయి. అందరూ అట్లా ఉంటారని కాదు, అందరిని అనట్లేదు నేను, కొంతమంది ఉంటారు. కానీ వేలం వెర్రి ఉండకూడదు. ఈ మధ్య మన ప్రవచనకారులు కూడా కొంతమంది ఎలా తయారయ్యారంటే ఉన్నది లేనిది కలిపి అభూత కల్పనలు బోధిస్తుంటారు. అభూత కల్పనలే. ఆ మధ్య నేను చాలా క్రితం విన్నాను, I used to hear their preachings. ఏమంటారంటే, ఫలానా ఆ గుడిలోకి వెళితే గుండిగల కొద్దీ అక్కడ ఉన్నటువంటి క్షేత్రదైవం ఎంతో మరి వచ్చేటువంటి భక్తులకి అన్నాలు వారు అంతా కూడా ఆ దైవమే చూసుకునేవారు. అన్నం అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నం ఎలా అని ఆ మహానుభావుడు ఆలోచిస్తే వెంటనే నిండిపోయేదట గుండెగా, వెంటనే పెట్టేసేవాళ్ళట మళ్ళీ. ఆ రోజుల్లో ఒక ఆయన అన్నం వడ్డీ అంటే దానం చేసేవాడు. ఆయన గురించి చెప్తూ అంటాడు ఆ ప్రవచనకారుడు. దాంతో ఆటోమేటిక్గా నిండిపోయేట వండకుండానే గుండిగలు. అలా అందరికీ ఎంతోమందికి పెట్టేసేవాళ్ళట. ఏంటబ్బా ఇంత ఇది అని చెప్పి ఆ క్షేత్రానికి మరి వెళ్ళినప్పుడు నేను కనుక్కుంటే వాళ్ళని ఆశ్రమం వాళ్ళని అక్క అబ్బే అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదు అని చెప్పేసి అన్నారు. అంటే ఈ ప్రవచనకారులు అనమాట అందరిని ఆకర్షించడానికి జనాల్ని ఇలాంటి అభూత కల్పనలు, ఒక డ్రమటైజేషన్ చేయటం, పెద్ద డ్రమటైజేషన్ చేయటం. ఆ డ్రమటైజేషన్కి వీళ్ళు అసలు పరవశించిపోవటం, పరవశించిపోయి కార్లు ఎక్కేసి, ఈ మధ్య కార్లు అవన్నీ కూడా ఎక్కువ అయిపోయినాయి కదా, ఈఎంఐలు తీసుకొని బాగా విపరీతంగా అయిపోయినాయి. ప్రతి ఒక్కరు వేసుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి అక్కడ తమిళ ప్రజల లోకల్ అందరూ కాదు, అక్కడ ఉంటారు మోసగారు చాలామంది ఉంటారు. ఎక్కడ మనీ దొరుకుతుందంటే అక్కడ వాలిపోతారు వాళ్ళు. అలాంటి వాళ్ళు మన తెలుగు భక్తుల్ని ఎన్ని రకాలుగా మోసం చేయాలో, ఎన్ని రకాలుగా దోపిడీ చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నారు భక్తుల దగ్గర నుంచి. అక్కడ లాడ్జీలు వసూలు చేయటం, సౌకర్యాలు లేకుండా లాడ్జీల నుంచి డబ్బులు తీసుకోవటం కావచ్చు, లేకపోతే ఇలాంటి దుండగులు బెదిరించి డబ్బులు తీసుకోవటం కావచ్చు, తాగుబోతులు బెదిరించి డబ్బులు తీసుకోవటం కావచ్చు, అక్కడ గుళ్ళలో మన అక్కడ స్టాఫు దోపిడీ కావచ్చు. అసలు వాళ్ళు పట్టించుకోవట్లే స్టాఫ్ అయితే. చూస్తున్నాం కదా చాలా వీడియోల్లో చేసేవాళ్ళు చెప్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో మనకు తెలియదు. ఒక వేలం వెర్రి, తెలుగు ప్రజలకంత వేలం వెర్రి కోట్లేదు. ఏదో ఒక రెండు సినిమాలు తీసి ఫలానా దైవం ఫలానా చోట ఇది ఉందని ఒక రెండు సినిమాలు తీస్తే చాలు మనవాళ్ళు పొలోమని వెళ్ళిపోతారు అంతే. కొత్త ప్రదేశం కావాలి అది మనకి. ఆ వెళ్ళొచ్చే ఫలానా చోటకి వెళ్ళాను తెలుసా నేను అని చెప్పి చెప్పుకోవటం అన్నమాట. షిరిడీకి అంతే. నిజమైన భక్తితో ఏదో కొద్దిమందే వెళ్ళేది, మిగతా వాళ్ళందరూ ఏంటంటే అదొక దాన్ని ఏమంటారు, ఒక రిక్రియేషన్ యాత్రలాగా చేపడుతున్నారు, బస్సులు వేసుకొని అది వేసుకొని. నిజమైన భక్తితోనంటే కాదు. నిజమైన భక్తిని ఎక్కడుండో పాటించవచ్చు కదా. వాళ్ళు చెప్పారా నా దగ్గరకు వస్తేనే మీకు మోక్షం లభిస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పారా? ఈ మధ్యవర్తులు చెప్తుంటారు, ఫలానా చోటుకెళ్ళి ఫలానా చూస్తే ఈ జీవితంలోనే స్వర్గం వచ్చేస్తుంది అంటాడు ఒక ప్రవచనకారుడు. దాంతో పురోగమం వెళ్ళిపోతారు అంతే. లేకపోతే ఫలానా ఒక కేవ్ ఏదో ఉంది, ఆ కేవులోంచి ఆ సన్నపు రంధ్రంలోంచి దూరి అటు నుంచి ఇటు వెళ్తే అసలు మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితం వస్తుంది అంటాడు ఒక. దాంతో అరుణాచలంలో ఒకడు మనం చూసా దూరుతున్నారు నిజంగా, ఆ దూరలేకట ఒక ఆవిడ చనిపోయింది, మగవారు లేడీ మొత్తం చనిపోవడం జరిగిందట. ఏంటంటే అవి మూఢనమ్మకాలు. ఇంకా మూఢనమ్మకాలు కాదు, ఇది ఒక వేలం వెర్రి అనకూడదు కానీ అట్లా తయారైంది. సోషల్ మీడియా అలా తయారైంది, జనాలు అలా తయారు చేస్తున్నారు మొత్తానికి. కాబట్టి రమణ మహర్షి రమణ మహర్షి రమణ మహర్షి అంటే కానీ రమణ కాదండి ఆయన పేరు. మన తెలుగు వాళ్ళు ఇలాంటివి చేసేది పదబంధాలు. రామన్ మహర్షి అనాలి, వెంకట్రామన్ ఆయన పేరు, వెంకట్రామన్ అయ్యర్ ఆయన పేరు, అసలు పేరు.
రామన్ మహర్షి అనే రాస్తారు వాళ్ళు. మనోళ్ళు రమణ మహర్షి, రమణ మహర్షి వెంకటరమణ టైప్లో చేశారు. రామన్ మహర్షి అలా రమణ మహర్షి కాదు, అట్లా చేశారు మన వాళ్ళు. అంటే వెనక ముందు ఆలోచించరు, పొలోమని వెళ్ళిపోవటం. ఇప్పుడు చూడండి, మనల్ని కూడా చటర్జీ, బెనర్జీ, ముఖర్జీ అని మనవాళ్ళని పెట్టుకుంటారు. అది బెంగాలీ వాళ్ళకి ఇంటి పేర్లు. ఆ ఇంటి పేర్లను మనం అసలు పేర్లుగా పెట్టుకుంటాం. విచిత్రం, మన ఇంటి పేర్లను వాళ్ళు అసలు పేర్లుగా పెట్టుకుంటారా? ఎవ్వడే అట్లా చేయడు. అంత దరిద్రం మన తెలుగు వాళ్ళకే ఉంటుంది. అదేంటో అంటే ఎక్కువ ఆలోచించడం ఉండదు, పొలోమని వెళ్ళిపోవటమే. అందుకే తమిళ ప్రజలు మన గోల్టీలు అంటారు. ఎక్కువ లోతుగా ఆలోచించం, లోతుగా చదవం, లోతుగా స్టడీ చేయం. అందుకనే గోల్టీలు అంటారు, గొర్రెలు అంటారు అనమాట. ముద్దు ఎందుకంటే బాగా అబ్జర్వ్ చేశారు వాళ్ళు మనల్ని, బాగా అబ్జర్వేషన్ చేసే మాట అన్నారు. అలా అనిపించింది. ఈ విద్యాసాగర్ మరణం నాలో మరి కొద్దిగా ఉద్వేగాన్ని నింపింది. ఏంటి నిండు ప్రాణం పోవడం మామూలు విషయమా? ఈ ప్రవచనకారులు అలా తయారయ్యారు మొత్తానికి. శబరిమల, ఆ శబరిమల వెళ్తే ఒకసారి కొట్టాయం, నేను ఏదో పని మీద వెళ్ళే కొట్టాయం ఒకసారి కేరళ వెళ్తే అక్కడ ఈ శబరిమలకి వెళ్ళేటువంటి తెలుగు వాళ్ళందరూ కనిపించారు. అక్కడ లోకలు వాళ్ళని అడిగా, ఏంటి మా తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తుంటారు కదా, మరి మీ వాళ్ళు తక్కువ కనిపిస్తున్నారు ఏంటి? మలయాళీస్ కానీ వీళ్ళు తమిళియన్స్ కూడా చాలా తక్కువ కనిపిస్తున్నారు. మన వాళ్ళు 100 మంది కనిపిస్తే వాళ్ళు 10 మంది కూడా కనిపించారు. విచిత్రం. అంటే మా వాళ్ళు చాలా తక్కువగానే ఉంటారు. అందరూ అంటే అందరి మీద గొర్రెలు కదా మన వాళ్ళు, అందుకని పొలవని వెళ్ళిపోవటమే. వచ్చేసి ఇంకా ఏమైనా ఆరోపణలు చేస్తుంటారు, వచ్చేసి విపరీతం అక్కడక్కడ పోస్తుంటారు, అక్కడ పడేస్తుంటారు, మొత్తం కాగితాలు అంతా లిటరింగ్ చేస్తుంటారు రోడ్ల మీద అని చెప్పేసి అన్నారు కొంతమంది. పట్టించుకోరు కదా మన వాళ్ళు ఎక్కువ మంది. అలాంటిది ఏమి ఉండదు. రోడ్డు మీద వేయకూడదని, కాగితాలు చింపేసి రోడ్డు మీద పడేయకూడదని గట్టిగా అరుచుకుంటూ మాట్లాడటం. పుణ్యక్షేత్రాల్లో కూడా అదే. అక్కడికి వెళ్ళి ఎలాంటి పుణ్యం వస్తుంది? విచిత్రం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో మంచి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి మరి ఈ మన పేపర్లో కూడా, ప్రముఖమైన పేపర్లో కూడా ఎక్కువ వేయరు. ఎందుకని మనకు అర్థం కాదు. ఏదో ఎక్కడ ఇతర రాష్ట్రాల్లో, మహారాష్ట్రలో ఉన్నదో, గుజరాత్లో ఉన్నదో, లేకపోతే ఇంకా ఎక్కడ ఉందో, లేకపోతే ఉత్తరాఖండ్లో ఉందో చిన్న చిన్నవి వేస్తుంటారు గుళ్ళ గురించి, దాని గురించి, ప్రాశస్త్యం గురించి. మంచిది వెయ్యండి. At the same time Telugu రాష్ట్రాల్లో ఉన్నదాన్ని కూడా పోషించుకోవాలి కదా. ఒక అరసవల్లి కావచ్చు, ఒక శ్రీకూర్మం కావచ్చు, ఇంకా మంచి బయటికి రానటువంటి ఎన్నో ఉన్నాయి. వాటి గురించి పెద్దగా ఎక్కడ ప్రాచుర్యంలో పెట్టినట్టుగా ఉండదు. అంత దాకా ఎందుకండి, తెలంగాణలో జోగులాంబ గుడి నిజంగా అనుకోకుండా ఆ మధ్య వెళ్ళాను. ఎంత పెద్ద గుడి అది అసలుకి, ఎంత చరిత్ర ఉంది దానికి.
ఎప్పుడో అసలుకి ఆనాడు మరి రాజుల కాలంలో కట్టింది. అసలు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది దానికి. నేను ఎక్కడ కూడా ప్రముఖ మీడియాలో చూడలేదు దాని గురించి. ఈ మధ్యకాలంలో వీడియోలో కొద్ది కొద్దిగా వస్తుంది కానీ అసలు అదే తమిళనాడులో ఉంటే వాళ్ళు ఎంత దానికి బ్రహ్మరథం పెట్టి ఎంత ప్రచారం చేసుకొని రకరకాల స్టేట్ల నుంచి రప్పించేవాళ్ళు. అంత ప్రాకారాల్లో ఉంది, అంత ప్లేస్లో ఉంది ఆ గుడి. కొన్ని కూలిపోయి ఉన్నాయి, కొన్ని వందల సంవత్సరాలు కదా. చాలా అసలు అద్భుతమైన శిల్పకళ ఉంది అక్కడ. ఆ శిల్పకళ కూడా ఎవరు పట్టించుకోకపోవటం వల్ల అది కూడా హీనదశలోకి వస్తుంది మెల్లిమెల్లిగా. కొంతమంది ఆక్రమిస్తున్నారు దాన్ని పట్టించుకోకపోవటం వల్ల. చూడండి, మనకున్న వాటిని మనం పట్టించుకోవట్లేదు, అడుగంటిపోతున్నాయి అవి. మళ్ళీ ఒకవైపు ఏమో మన చరిత్ర, మన బ్యాక్గ్రౌండ్, మన హెరిటేజ్ అని మాటలు చెప్పుకుంటూ ఉంటాం, చేతల్లో ఏమీ లేదు. ఇలా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఏట విడుపులాగా వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవటం. మరి ఇన్ని రకాలు. ఈ మధ్య గోకర్ణ ఒకటి తయారైంది. గోకర్ణ కూడా వెళ్తున్నారు మనోళ్ళు. ఏం లేదు, ఒకటి కొత్తగా బయటకు వచ్చిందంటే చాలు దాన్ని వెళ్ళిపోవటం అదే ప్లేస్. కానీ గోకర్ణ అటు కూడా వెళ్ళిపోతున్నారు. ఆ మధ్య మంజునాథ్ సినిమా వచ్చింది కదా, ఆ మంజునాథ్ సినిమా రావటంతో ఆ ధర్మస్థలకి ఆ మధ్య పోటెత్తారు విపరీతంగా. ఈ మధ్య తగ్గారు. మళ్ళీ ఒక హిట్ సినిమా ఏమైనా వస్తే అలాంటిది మళ్ళీ ప్రారంభమవుతుంది. ఏంటి ఇది? ఒక రకమైనటువంటి గుర్ర దాటు మనస్తత్వం కాకపోతే ఏంటంటే అసలు నిజమైన భక్తి అంటే ఏంటి? ఈ గురువులు కూడా నిజమైన భక్తి గురించి ఎందుకు చెప్పట్లేదు? భక్తిలో స్థాయిలు లేవా? అరే బాబు, మెట్లు ఎలా ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి ఉన్నాయి, అట్లానే నువ్వు నీ ఇంటికాడ చేసుకునే స్థాయికి నువ్వు ఎదగాలి. వేదాంతం ఏం చెప్పింది? వేదాంతంలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళమని చెప్పిందా? ఏ వేదంలో చెప్పింది? ఏ ఉపనిషత్తుల్లో చెప్పారు? ఇలా పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ దర్శిస్తేనే నీకు నెక్స్ట్ జన్మలో ఇట్లా వస్తుంది, లేకపోతే నీకు స్వర్గం వస్తుంది, ఎక్కడైనా ఉందా? మధ్యలో వచ్చిన రకరకాల పురాణాలు ప్రక్షిప్తాలు కలిపి పారేసి అసలు కిచిడీలా చేసి పారేసి అసలు హిందూ మతాన్ని భ్రష్టు పట్టించేదంతా అటు ఇటు కానీ ప్రవచనకర్తలే అనిపిస్తుంది నాకు. ఎందుకనగా ఉన్నది సారం ఉంది హిందూ మతంలో, ఆ సారానికి కూడా ఒక అర్థం లేకుండా చేస్తున్నారు. మీరు చదవండి, బ్రహ్మాండమైన సాహిత్యం ఉంది మనకి.
స్వామి వివేకానంద కంప్లీట్ వర్క్స్ చదవండి, ఎంతమంది చదివి ఉంటారు? అలాగే మహేంద్రనాథ్ గుప్తా గారు రాశారు చూడండి, రామకృష్ణ పరమహంస సంబంధించి ఆయన గాస్పుల్ ఆఫ్ శ్రీ రామకృష్ణ అని 1000 పేజీలు చిల్లర ఉంటుంది. చదవండి, రోజుకు ఒక్కొక్క పేజీ చదవండి, ఎంత జ్ఞానం వస్తుంది అసలు ఒక్కో మనిషికి. ఏమీ చెప్పరు, చెప్తే వీళ్ళు వాళ్ళ చేతుల్లోంచి వెళ్ళిపోతారు. అందుకని లేదా సత్యార్థ ప్రకాశిక చదవండి, దయానంద సరస్వతి చదవండి, ఆయన గ్రంథాలు చదవండి, మీకు మీరు చదవండి, మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోగలరు. ప్రతి ఒక్క మనిషికి ఆ శక్తి ఉంది. ఎవరో ఒక ఆయన చెప్తేనే ఏదో శంకులు పూసిన తీర్థం అని అనుకుంటే అంతకు మించినటువంటి బానిసత్వం ఇంకోటి లేదు, భావ బానిసత్వం. అది ఈ రెండు ముక్కలు ఈరోజు చెప్పాలనిపించింది. అందుకని మీ ముందు మరి నా ఆవేదన వెళ్ళగట్టడం జరిగింది. Thank you very much for listening to me. మరి ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ పంపించండి వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Have a nice day.